రామోజీరావు గారు ఏ బ్రహ్మముహూర్తాన ఈటీవీ సంస్థని, ఈనాడు స్టూడియోని, రామోజీ ఉషా కిరణ్ మూవీస్ని స్థాపించారు. కానీ ఎంతమంది గొప్ప నటుల్ని మౌన పోరాటం దగ్గర నుంచి, మయూరి సినిమా దగ్గర నుంచి, ప్రతిఘటన సినిమా దగ్గర నుంచి, ఒక 25 ఏళ్ల ముందు నువ్వే కావాలి సినిమా దగ్గర నుంచి కొత్త కొత్త టాలెంట్లని, కొత్త కొత్త భక్తుల్ని పరిచయం చేస్తూ ముందుకు తీసుకెళ్తూ ఎంతోమందికి జీవనోపాధి కల్పించిన రామోజీరావు గారికి హృదయపూర్వకంగా దివిలో ఉన్న రామోజీరావు గారికి మనస్ఫూర్తిగా శిరసు వంచి నమస్కారం చేస్తున్నాను. ఈటీవీ సంస్థకి అలాగే చేస్తున్నాను. కొత్త కాళ్ళని ఎంకరేజ్ చేస్తూ కొత్త క్రీమ్ని బయటికి లాగి అన్నీ అందరు టీం అంతా చేసినాక లాస్ట్ మినిట్లో వచ్చి నవ్వుతూ అని అరవింద్ గారు కూడా ఈ విధంగా ఈ సందర్భంగా కృతజ్ఞత తెలియజేస్తున్నాను. నవ్వకండి సార్, వాస్తవం సార్. మీ షర్టు నలగదు, మీ మనసు నలగదు, మీ హెయిర్ స్టైల్ మారదు, మీరు మాత్రం డబ్బు సంపాదిస్తుంటారు. అది మీ అదృష్టం, దానికి ఎవడేం చేయలేడు. ఇలాంటి సినిమాలు తీసిన మౌళి, నీకు మాట చెప్తున్నానమ్మా, ఈ 20 రోజులు జరిగిందంతా అబద్ధం, ఒక కల్పన, ఒక 3D అనుకో. కళ్ళజోడిది. ఈ సినిమా రిలీజ్ ముందు రోజు నువ్వు ఉన్న స్టేటస్ మీదే ఉండు, నేను అలాంటి నీ దగ్గరికి వస్తారు. మౌళి గారు మీరు 6 అడుగులు హైట్ ఉన్నారండి, మీ ముందు Vijay Devarakonda, మహేష్ బాబు ఏం పనికి వస్తారని అంటారు. అవన్నీ నమ్మకోకు. నువ్వు ఒక చంద్రమోహన్ లాగా ఇండస్ట్రీని ఏలాలని కోరుకుంటున్నా. The great legendary actor Chandramohan గారు ఏమి సినిమాలు తీశారు, చచ్చిపోయేదాకా యాక్ట్ చేశాడు.
Thank you, thank you అన్న, thank you,
అది వాస్తవాన్ని నమ్మమ్మా.
thank you అన్న, thank you.
మీ ఎవరు వయసు, మీది గాజువాక, మీ గాజువాక బేస్ని మర్చిపోకు.
కాజోక్ అన్న,
ఈ ఫిలిం నగరు, ఈ సినిమా, ఈ ట్వీట్లు, ఈ ఫోటోలు, ఈ పొగడ్తలు, ఇదంతా అబద్ధం. ఇంటికి వెళ్ళావా నువ్వు వాస్తవానికి వెళ్ళిపో. నేను రోజు ఇంటికి వెళ్ళి నా షాద్నగర్ కోళ్ల ఫారం గుర్తు తెచ్చుకుంటా, లేకపోతే వీళ్ళు మన బతకనేరు ఇక్కడ. ఈ మాఫియా మన బతకనేదు. ఈ మాఫియాకి దూరంగా ఉండాలంటే మనం బేస్ మీద ఉండాలి.
తప్పకుండా అన్న, తప్పకుండా.
ఎవడు బాగుంటే అబ్బబ్బబ్బబ్బ ఎంత పొడుగుందో ఆయన ఇది అంటారు. నువ్వు నమ్మకో, నువ్వు నమ్మకో. నేను 5 అడుగుల హైటే ఉన్నాను, నేను మంచి నటుణ్ణి, నేను చంద్రమోహన్ లాగా ఉండాలి అనుకో.
And the mothers and that little kid even వాడు రెండు మూడు సీన్లలో ఉన్నా ఉన్నాడా వీడు, వీళ్ళందరినీ కాస్ట్ చేయడం, క్రూని పిక్ చేయడం, సింజిత్ మ్యూజిక్, డిఓపి. నేను ఆ రోజు డిఓపిని కలిసినప్పుడు నేను మీ వర్క్ చూడలేదు. డిఓపి ఎంత బాగా చేసిండో, షాట్ మేకింగ్, షాట్ డివిజన్. సింజిత్ అయితే నేను డియర్ కామ్రేడ్లో చూసిన వీళ్ళంతా ఒక బ్యాండ్ ఏదో మ్యూజిక్ చేస్తుంటే సడన్గా నేను సింజిత్ని ఇంట్లో చూస్తే, అరే నువ్వు డియర్ కామ్రేడ్లో ఉండేనా అని అడిగితే, అవునన్నా నేను మ్యూజిక్ డైరెక్టర్ అంటే, బా from where? And when I saw the film that day, when I met him, I was happy you became a music director. When I saw the film, I felt proud and respect for your craft. ఈరోజు మనం వీళ్ళందరికీ ఇంత టైం ఇస్తున్నామంటే, ఎవడైనా మీకు టైం ఇవ్వాలంటే మీరు ఏదో పీకితే దానికి రెస్పెక్ట్ ఇస్తే మనల్ని ఎవ్వరు పట్టించుకోరు, లేకపోతే మనల్ని పట్టించుకోవాలని కూడా లేదు. అందరం if you do something in life, automatically మన వర్క్తోని రెస్పెక్ట్ వస్తుంది. మౌలి నేను ఆనంద్కి విపరీతంగా ఇష్టము. ఎప్పుడు వచ్చి మౌలి రీల్ చూపించేటోడు, ఎంత నవ్వుకునే వాళ్ళమో. ఆనంద్ నాతోని ఎట్లయినా మనోడిని సినిమాలోకి తీసుకురావాలి, ఇంత టాలెంట్ ఉంది అని మేము నీ వాడు డెలివరీ బాయ్తో హిందీ మాట్లాడే రీల్ ఎన్నిసార్లు చూసినానో. ఈ మీ హీరోకి రికార్డ్ ఉందా అట్లా. మౌలి ప్రమోషన్స్ కూడా huge contribution of the success is how this boy promoted this film. వాడి ప్రమోషన్లు కూడా ఎంటర్టైనింగ్ ఉంటాయి. నీ ప్రమోషన్లు కూడా ఇప్పుడు ఏవో షార్ట్స్ అని 5 రూపీస్కి 6 రూపీస్కి షార్ట్స్ చేస్తున్నారు కదా, నువ్వు నీ ప్రమోషన్లో కూడా టికెట్ పెట్టి అమ్మొచ్చు, అంత ఎంటర్టైనింగ్ ఉన్నాయి వీని ప్రమోషన్లు. మళ్ళీ మౌలి సినిమా గురించి నేను ఎదురు చూస్తుంటా, ఎందుకంటే వాడి ప్రమోషన్స్ చూడాలని. It's super, it's such a relief to watch Mouli. Marthand, Sinjith, DOP, Shivani, you all did such a beautiful job. I wish you all success in life. And I saw a video of Mouli saying, ఇది మా నాన్న, ఇది మా అమ్మ. దానికంటే బిగర్ సక్సెస్ నువ్వు అచీవ్ చేయలేవు ఈ లైఫ్లో. జెన్యున్లీ ఎనీబడి ఎవడెవడో ఏమన్నా ఏం అడ్వైజ్లు ఇచ్చినా you don't have to be, మనం ఎవరిలాగా ఉండక్కర్లేదు. మీ అమ్మ నాయన నీకు మౌలి అని పేరు పెట్టిండ్రు, మౌలిని let Mouli shine. మనం ఇంకొకటిలా ఉండాలని అనుకోని కూడా అనుకోకూడదు. తర్వాత only for me, once I became an actor, my mum and dad are number one, second comes cinema. మన మమ్మీ నాన్నని సంతోషం, వాళ్ళని సంతోషపెట్టడం, వాళ్ళ గర్వపడడం మనం చేసినామంటే వాళ్ళు ఎప్పుడు సంతోషం ఉంటారు? పిల్లోడు బాగా సంపాదిస్తున్నాడు, పిల్లోడు హెల్తీ ఉన్నాడు, పిల్లోడు మంచిగా చేస్తున్నాడు, చెత్త పనులు చేస్తలేడు. మనం అన్నీ కరెక్ట్ ఉంటేనే వాళ్ళు హ్యాపీ ఉంటారు, గర్వంగా ఉంటారు. అది గోల్ పెట్టినామని అనుకో, మనం ఏ తప్పు చేయలేము. ఇంకా వాళ్ళని హ్యాపీ ఉంచాలంటే always we have to do something that successful and spend as much time, take them to US. నువ్వు సినిమాలు వర్క్ నడుస్తూనే ఉంటుంది కానీ లివ్ your life. నీకు your 24 24 మళ్ళీ రాదు, ప్రతిరోజు వెళ్ళిపోతూనే ఉంటుంది. నీ పనితో పాటు నీకు నచ్చిన పని. మీరంతా చాలా వీలు, మేము 7 years back పెళ్లి చూపులు చేసినప్పుడు కంటే ఈ బ్యాచ్ చాలా ముదురున్నారు, చాలా ఫాస్ట్ ఉన్నారు. అంటే వాళ్ళు నేర్చేసుకున్నారు పనులు చేసి. ఇన్స్టాగ్రామ్లో కంటెంట్ క్రియేట్ చేసి డబ్బులు సంపాదించి దే వీళ్ళకి అంటే every generation is exposed to more and is more and more mature. But always all of you dream big. If you can make your parents happy and proud, that's the biggest achievement we can do in life. Everything else comes second. Lots of love to all of you. Congratulations to all of you, and I look forward to seeing you all more and more, more and more and more in the cinema. Thank you all. And darling, huh? ఎట్లా కష్టమా ఇప్పుడు? Lots of love. Thank you all. Good night. జాగ్రత్తగా వెళ్ళండి ఇంటికి. Bye bye bye.